నమస్తే, welcome to Swapnika T V. Vijay Sai Reddy Kalingiri Shanti మధ్య అక్రమ సంబంధం ఉందని, vijay sai reddy వల్ల తన భార్య గర్భవతి అయిందని భర్త మదన్ మోహన్ కేసు పెట్టారు. ఇప్పుడు ఈ కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది. ఆ తర్వాత మళ్ళీ కలింగిరి శాంతి, vijay sai reddy వాళ్ళు కూడా మీడియా ముఖంగా వచ్చి వాళ్ళ వివరణ ఇచ్చారు. అయితే నిజంగానే vijay sai reddy కలింగిరి శాంతి మధ్య అక్రమ సంబంధం ఉందా? నిజంగానే గర్భవతి అయిందా? రెండు వందల కోట్లిచ్చి సెటిల్మెంట్ చేసుకున్నాడా vijay sai reddy? భర్త మదన్ మోహన్ చెప్పిన దాంట్లో నిజం ఎంతుంది? సో వీళ్ళ ఫోటోలు కొన్ని బయటకు వచ్చాయి. ఆ ఫోటోల్లో కూడా నిజం ఎంతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే నేను vijay sai reddy కలింగిరి శాంతి గురించి రీసెర్చ్ చేస్తున్న సమయంలో వీళ్ళిద్దరూ ఉన్న ఫొటోస్ని కొంతమంది నాకు పంపించారు. ఆ ఫోటోల్ని కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను. సో ఆ ఫొటోస్ మీరు చూసిన తర్వాత మీకు కూడా అక్కడ ఉన్నది vijay sai reddy కలింగిరి శాంతిని అని అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. vijay sai reddy పంతొమ్మిది వందల యాభై ఏడు జులై ఒకటిన నెల్లూరు జిల్లా తాళ్లపూడి గ్రామంలో జన్మించాడు. ఇప్పుడు ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు. vijay sai reddy సీఏ చేశాడు. ఆ తర్వాత చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో సొంతంగా చార్టెడ్ అకౌంటెంట్గా ప్రైవేట్ కంపెనీలకు ఆడిట్ చూసుకునేవారు. అలా మార్కెట్లో మంచి పేరు సంపాదించారు. vijay sai reddy సునందారెడ్డిని వివాహం చేసుకున్నారు. వీళ్ళకి ఒక కొడుకు, ఒక కూతురు కూడా ఉన్నారు. సునందారెడ్డి అక్క కూతురు అలేఖ్యారెడ్డినే నందమూరి తారకరత్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ పెళ్లికి పెద్ద దిక్కై పెళ్లి చేశాడు vijay sai reddy. అప్పట్లో రెండు కుటుంబాలతో మాట్లాడి నందమూరి కుటుంబానికి అలేఖ్యారెడ్డిని దగ్గర చేసింది కూడా vijay sai రెడ్డినే. అలా వైఎస్ రాజారెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రే ఈ వైఎస్ రాజారెడ్డి. సో ఇప్పటి వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు. ఇతని దృష్టిలో పడ్డాడు vijay sai reddy. అయితే వైఎస్ రాజారెడ్డి మంచి చార్టెడ్ అకౌంట్ కోసం చూస్తూ ఉన్నాడు. అప్పుడు సన్నిహితులు vijay sai reddy పేరు ప్రస్తావన తీసుకుని వచ్చారు. అందులోనూ రెడ్డి వర్గానికి చెందినవాడు కావడం చేత vijay sai రెడ్డిని పిలిపించి మాట్లాడి వైఎస్ రాజారెడ్డి సంస్థలు చూసుకునే బాధ్యత అప్పగించాడు. సో అప్పట్లో రాజారెడ్డి మైనింగ్ చేస్తూ వందల కోట్లు సంపాదించాడు. రైల్వే కోడూరుకు చెందిన వెంకట రమణయ్య అనే మైనింగ్ వ్యాపారిని చంపి ఆ మైనింగ్ సొంతం చేసుకున్నాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ సమయంలోనే వైఎస్ రాజారెడ్డి తన వ్యాపార సంస్థలన్నీ మంచి చార్టెడ్ అకౌంట్ చేతిలో పెట్టాలని అనుకున్నాడు. సో అలా vijay sai రెడ్డికి అప్పగించాడు. అలా vijay sai reddy ఆడిటింగ్ మాత్రమే కాకుండా లావాదేవీలు, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆర్థిక సంబంధాలు, సలహాలు కూడా ఇచ్చేవాడు vijay sai reddy. దీంతో వైఎస్ కుటుంబానికి మరింత దగ్గరయ్యాడు vijay sai reddy. వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే ఐదు ఆరు సంవత్సరాలు చిన్నవాడైనా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డితో కూడా మంచి స్నేహం ఏర్పడింది. అందుకే వైఎస్ఆర్ రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే vijay sai రెడ్డిని ఆర్బీఐకి మేనేజింగ్ డైరెక్టర్గా చేయడానికి ప్రయత్నాలు కూడా చేశారు.
అప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండటంతో వైఎస్ఆర్ తన పలుకుబడి అంతా ఉపయోగించి కేంద్ర ఆర్థిక శాఖకు రెండు వేల ఆరులో ఫిబ్రవరిలో ఒక సిఫారసు లేఖ కేంద్రానికి వైఎస్ఆర్ పంపించారు. కేంద్రం ఆ లేఖ తిరస్కరించడంతో విజయసాయిరెడ్డిని రెండు వేల ఆరులో టీటీడీ దేవాదాయ శాఖ మండలి సభ్యుడిగా నియమించారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది వరకు టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగారు. వైఎస్ఆర్ హయాంలో జగన్తో కూడా మంచి స్నేహం పెంచుకున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక పక్క రాజకీయాలు చూసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి వ్యాపారాలు చూసుకునేవాడు. జగన్మోహన్ రెడ్డి వ్యాపార సామ్రాజ్యం సృష్టించడానికి vijay sai reddy ప్రధాన కారణం అంటారు. ఇతని సలహాలు సూచనలు జగన్ తూచా తప్పకుండా పాటించేవాడు. ప్రభుత్వ రంగ బ్యాంకులకు డైరెక్టర్గా నియమించాలని వైఎస్ఆర్ బాగా ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ని బుజ్జగించడానికి విజయసాయిరెడ్డికి కేంద్రం ఓబీసీ అంటే ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్కి మాత్రం డైరెక్టర్గా నియమించింది. రెండు వేల ఆరు డిసెంబర్ నుంచి రెండు వేల తొమ్మిది డిసెంబర్ వరకు ఓబీసీకి డైరెక్టర్గా పనిచేశాడు vijay sai reddy. అలా ఆర్బీఐ రూల్స్ ప్రకారం vijay sai reddy పబ్లిక్ సర్వెంటర్ కిందికి వస్తాడు. అయితే రెండు వేల ఆరు నవంబర్లో ఏర్పడిన ప్రైవేట్ సంస్థ అయిన జగతి పబ్లికేషన్ లిమిటెడ్, అంటే ఇప్పుడు సాక్షి టీవీ ఉంది కదా, ఈ సాక్షి టీవీ ఈ జగతి పబ్లికేషన్ లిమిటెడ్ కిందనే పనిచేస్తుంది. సో దీన్ని రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఏడు జులై వరకు చైర్మన్గా vijay sai reddy పనిచేశారు. సో ఇతను చైర్మన్గా పనిచేసిన ఈ సంవత్సర కాలంలో ఎన్నో సంస్థల నుంచి పెట్టుబడులు తీసుకొని వచ్చే బాధ్యత కూడా విజయసాయిరెడ్డినే తీసుకున్నారు. సో ఈ సంస్థ జగన్మోహన్ రెడ్డి స్థాపించాడని, బినామీగా vijay sai reddy ఉన్నారని, చైర్మన్గా చేశారని సిబిఐ కూడా వెల్లడించింది. అయితే రెండు వేల ఏడు జులైలో vijay sai reddy రాజీనామా చేయడంతో జగన్ని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టారు ఆ సంస్థ డైరెక్టర్స్. vijay sai reddy ఓబీసీ డైరెక్టర్గా ఉంటూ జగతి పబ్లికేషన్ లిమిటెడ్ కంపెనీకి చైర్మన్గా ఉండటం ఆర్బీఐ నియమాలు తొంగలో తొక్కేశాడని అప్పుడు ప్రతిపక్షాలు కూడా విమర్శించారు. అందుకే రాజీనామా చేసి జగన్ని చైర్మన్ చేశారు vijay sai reddy. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిదిలో మళ్లీ రెండవసారి ముఖ్యమంత్రి అయ్యారు. మళ్లీ రెండు వేల తొమ్మిదిలో కూడా ఆర్బీఐకి విజయసాయిరెడ్డిని మేనేజింగ్ డైరెక్టర్ని చేయాలని లేఖ రాశాడు వైఎస్ఆర్. ఒకసారి నో చెప్పాక కూడా మళ్లీ రెండవసారి కేంద్రానికి లేఖ రాయడంతో ఇంకోసారి ఇలాంటి లేఖల సిఫారసులు ఆపేయాలని గట్టిగా మొట్టికాయ వేసి లేఖ తిరస్కరించింది కేంద్రం. ఆ తర్వాత నుంచి వైఎస్ఆర్ సలహాలు ఏమైనా ఇచ్చినా కూడా కేంద్రం తీసుకునేది కాదు, అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకునేది కాదు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో వైఎస్ఆర్ మరణించడంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. తండ్రి మరణించాక జగన్ సీఎం పదవిలో కూర్చోవాలని ప్లాన్ చేశాడు. కానీ కాంగ్రెస్ అధిష్టానం అందుకు ఒప్పుకోలేదు. జగన్ కి సీఎం పదవి ఇవ్వకపోవడంతో కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగాడు జగన్. దీంతో జగన్ అవినీతి కాంగ్రెస్ పార్టీ బయటకు తీయటం మొదలుపెట్టింది.
అక్రమ సంపాదన కేసుల కింద పదహారు నెలలు జైలుకు కూడా వెళ్లిపోయేలా కాంగ్రెస్ చేసింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే వైఎస్ఆర్ అత్యంత సన్నిహితులు కూడా జగన్ని ఒంటరి చేసి అప్పుడు వదిలేశారు. కానీ ఆ సమయంలోనే vijay sai reddy వైఎస్ భారతికి అండగా నిలబడ్డాడు. జగతి పబ్లికేషన్స్ సంస్థ ఆడిటింగ్ మొత్తం చూసుకున్నాడు. సిబిఐకి జగన్ తరపున నిలబడి సమాధానం చెప్పారు. అలా జగన్ జైలు నుంచి బయటకొచ్చాక vijay sai reddy మరింత క్లోజ్ అయ్యాడు. జగన్ రెండు వేల పదకొండు మార్చిలో వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించారు. ఆ పార్టీకి vijay sai reddy సెక్రటరీగా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలి అంటే జగన్ కష్టాల్లో ఉన్నప్పుడు పూర్తి మద్దతు తెలపడమే కాకుండా వైఎస్ కుటుంబానికి వెన్నెముకగా ఉండి సహాయ సహకారాలు అందించాడు. అందుకే జగన్ vijay sai reddyకి అంతటి విలువ ఇస్తాడు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. రెండు వేల పదహారులో vijay sai reddy వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికవడం ఒక సంచలనమైంది. అప్పటి నుంచే వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక నేతగా మారిపోయాడు. ఒక పక్క రెండు వేల పంతొమ్మిదిలో జగన్ పాదయాత్రలో ఉంటే vijay sai reddy పార్టీని తన భుజాల మీద వేసుకుని జగన్ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి అధికారం చేజిక్కించుకుందంటే vijay sai reddy హస్తం కూడా ఉందని జగన్మోహన్ రెడ్డి పలు సభల్లో కూడా చెప్పారు. పార్లమెంటులో ప్రభుత్వ బిల్లులకు ఆమోదం రావడమే తలనొప్పి. అలాంటిది ప్రైవేటు బిల్లులకు ఆమోదమిచ్చేలా చేసిన ఘనుడు ఈ vijay sai reddy. తన వాదన కేంద్రానికి బలంగా వినిపించి ఆమోదమయ్యేలా చేశాడు. vijay sai reddy రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిన పార్లమెంటులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మే పదిహేడున వైఎస్ఆర్సీపీ తరపున రెండోసారి రాజ్యసభ అభ్యర్థిగా పనిచేశారు. సాక్షాత్తు అప్పటి ఇప్పటి ప్రధాని నరేంద్ర మోదీ vijay sai reddy సేవలు మెచ్చుకున్నాడు. కానీ ఆ తర్వాత vijay sai reddy మీద మాజీ T D P M P C M Ramesh Narendra Modi కాళ్ల మీద పడి పొగడ్తలు అందుకున్నాడని కామెంట్లు చేశారు. దీనిని నిరూపించాలని vijay sai reddy సవాల్ కూడా చేశారు. అప్పుడు వీళ్ళ మాటలు ఒక సంచలనం. అయితే వైఎస్ వివేకానంద హత్య కేసులో ఏటుగా ఉన్నాడు vijay sai reddy. అలాగే జగన్ చేసిన అవినీతిలో vijay sai reddy హస్తం కూడా ఉందని వైఎస్ఆర్సీపీ నాయకులే బహిరంగంగా చెప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత సడన్ గా సజ్జల రామకృష్ణ వైఎస్ఆర్సీపీ పార్టీకి సలహాదారుడిగా రావడంతో vijay sai reddyని పక్కన పెట్టేశారు జగన్. దీనికి ఆజ్యం పోసినట్టు vijay sai reddy కూడా పార్టీకి అంటి అంటనట్టు ఉన్నాడు. vijay sai reddy భుజాల మీద నడిచిన వైఎస్ఆర్సీపీ పార్టీని ముఖ్యమంత్రిని చేసిన జగన్ని సజ్జల రామకృష్ణ చేతుల్లోకి వెళ్లడంతో జీర్ణించుకోలేకపోయాడు vijay sai reddy. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ తర్వాత ఆ స్థానం vijay sai reddy అనటంలో ఎలాంటి సందేహం లేదు.
అలాంటిది vijay sai reddiని_జగన్ పక్కన పెట్టి సజ్జల సలహాలు నమ్మడంతో ఇక పార్టీకి పెద్దగా పని చేయలేదు vijay sai reddy. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడా vijay sai reddy ప్రచారాల్లో కనిపించలేదు. అరవై ఏళ్లు దాటినా ఎప్పుడూ అలుపు లేకుండా పార్టీ కోసం పనిచేశాడు. అలాగే బాగా డబ్బు కూడా వెనకేశాడని అంటారు. ఒకప్పుడు జగన్కి ఆత్మగా ఉన్న vijay sai reddy ఇప్పుడు ప్రేతాత్మ అయ్యాడని వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు. వైసీపీ నాయకులను వ్యతిరేకంగా మాట్లాడమని సజ్జల పథకం వేసి ఉసి గొల్పేవాడని ఒకానొక సమయంలో vijay sai reddy మీడియా ముఖంగా చెప్పకనే చెప్పేశారు. సజ్జల ఉంటే వైసీపీ పార్టీ పాతాళంలోకి వెళ్లడం ఖాయమన్నారు. కానీ ఇప్పుడు అదే జరిగింది. కానీ ఇది జగన్ కానీ జగన్ తొత్తులు కానీ వినలేదు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ఇంత ఘోరంగా జగన్ ఓడిపోయాడని పార్టీ నాయకులు, vijay sai reddy సన్నిహితులు కూడా అంటున్నారు. సో ఇక్కడి వరకు బాగానే ఉంది, ఇది అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. సో ఇప్పుడు vijay sai reddy గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఒకటి బయటకు వచ్చింది. ఏకంగా దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తూ సస్పెండ్ అయిన శాంతిపై ఆమె భర్త మదన్ మోహన్ vijay sai reddiపై ఆరోపణలు చేశారు. తాను విదేశాల్లో ఉన్న సమయంలో ఏపీలో ఉన్న తన భార్య గర్భవతి ఎలా అవుతుందని, తన భార్య గర్భానికి vijay sai reddy కారణమని ఒక పెద్ద బాంబు పేల్చేశాడు. ఆ తర్వాత శాంతి, vijay sai reddy కూడా మీడియా ముందుకొచ్చి వాళ్ళ వివరణ ఇచ్చారు. అయితే రెండు వేల పదమూడులో మదన్ మోహన్తో శాంతి వివాహం జరిగింది. లా చదువుతున్నప్పుడే ఇద్దరికి పెళ్ళైంది. కొన్ని కారణాల వల్ల రెండు వేల పదహారులో ఇద్దరు విడాకులు తీసుకుని వేర్వేరుగా ఉంటున్నారని శాంతి చెప్పింది. అయితే మదన్ మోహన్తో విడాకుల తర్వాత సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నానని చెప్పింది. సో పెళ్ళయ్యాక కూడా రెండు వేల ఇరవై ఒకటి వరకు విశాఖపట్నంలోనే ఉంది. అయితే ఇవన్నీ తప్పని, తను విడాకులు తీసుకోలేదు అని మదన్ మోహన్ అంటున్నారు. అయితే విడాకుల తర్వాత శాంతి వేరే పెళ్లి చేసుకుందని చెప్పుకొచ్చారు. సో మదన్ మోహన్ ఏమో చేసుకోలేదు అని అంటున్నారు. అయితే శాంతి మీడియా ముందు మాట్లాడినప్పుడు నేను ఒక గిరిజన వర్గ అమ్మాయిని, డబ్బు బంగారం సంపాదించకూడదా అని డ్రామా ఆడటం అయితే కరెక్ట్ కాదనే చెప్పాలి. సో ఒక భర్త ఆరోపణకి గిరిజన కులం తీసుకురావడం నిజంగా తప్పు. అలాగే దేవాదాయ శాఖలో ప్రేమ సమాజం అనేది ఉంది అని చెప్పింది. సో నా రీసెర్చ్లో ప్రేమ సమాజం అనేది లేదు అని తెలిసింది. సో ఇది కూడా అబద్ధం. అయితే మదన్ మోహన్తో విడాకుల తర్వాత నేను సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నానని చెప్పింది. కానీ ఆ సుభాష్ అనే వ్యక్తి vijay sai reddy స్నేహితుడు. సుభాష్ కూడా ప్రభుత్వ ఫీల్డర్ అనే వృత్తిలో పనిచేస్తున్నాడు. అయితే మదన్ మోహన్ సుభాష్ను కూడా ఉద్దేశిస్తూ నా భార్యను లొంగ తీసుకున్నాడు అని కేసు పెట్టాడు. అయితే మదన్ మోహన్ విడాకులు మేము తీసుకోలేదని కేసులో కూడా పేర్కొన్నారు. అయితే vijay sai reddy వయసు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు, శాంతి వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే ఒక కూతురు వయసు అన్నమాట. అంటే గతంలో టీటీడీ బోర్డు మెంబర్గా vijay sai reddy ఉన్నాడు. ఆ టైంలో ప్రమోషన్ కోసం vijay sai reddiకి లొంగిపోయిందని టీటీడీలో పనిచేసే కొంతమంది కూడా అంటూ ఉన్నారు. సో మీడియా ముందుకొచ్చి ఇలా డ్రామా ఆడటం కన్నా డిఎన్ఏ టెస్ట్ చేసి మీడియాకు చూపిస్తే సరిపోతుంది కదా అని మదన్ మోహన్ అంటున్నారు. అలాగే కొంతమంది కూడా అంటూ ఉన్నారు. సో ఇందులో కూడా నిజం ఉంది కదా. సో ఏ తప్పు చేయనప్పుడు డిఎన్ఏ టెస్ట్ చూపిస్తే vijay sai reddy పరువు అలాగే శాంతి పరువు రెండూ నిలబడతాయి కదా.
అయితే vijay sai reddy కూడా మీడియా ముందుకు వచ్చి తన ఆరోపణలు ఎవరు ఎందుకు చేశారో నాకు తెలుసు, వాళ్ళను వదలను అని చెప్పుకొని వచ్చాడు. అయితే కొన్ని మీడియా ఛానల్స్ మీద కూడా కేసు పెడతానని చెప్పాడు. అదేదో ప్రూఫ్ చూపిస్తే అందరూ సైలెంట్ అవుతారు కదా అనేది ఇప్పుడు విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తున్న మాట. అయితే ఇద్దరూ కలిసి దేవాదాయ శాఖలో పనిచేశారు, మంచి సార్ మంచి లైఫ్ ఇచ్చాడు అని శాంతి కూడా మీడియా ముఖంగా చెప్పింది. అలాగే గిరిజన మహిళ జీవితం నాశనం చేయకండి అని vijay sai reddy పాపం అంటూ ఈ రోజు మీడియా సమావేశం తను కూడా పెట్టి మాట్లాడారు. సో మరి వార్నింగ్ కూడా ఇచ్చాడు. కానీ ఆధారాలతో వస్తే బాగుండేది, సో మాటలకు విలువ ఉండేది. మదన్ మోహన్తో విడాకులు తీసుకోలేదు అనేది నిజం, దేవాదాయ శాఖలో ఇద్దరు కలిసి పనిచేశారు అనేది నిజం, తన భర్త మదన్ మోహన్ విదేశాల్లో ఉంటుంది కూడా నిజం, శాంతి గర్భవతి అన్నది కూడా నిజం, సుభాష్ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకోలేదు అనేది కూడా నిజం. సో వీటికి ఆధారాలు ఉన్నాయి. కానీ శాంతికి విజయసాయిరెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, కేవలం ఉద్యోగరీత్యా పనులు మాత్రమే అనే దానికి ఎలాంటి ఆధారాలు లేవు. సో ఇద్దరు మీడియా సమావేశం పెట్టారు, కానీ ఆధారాలు మాత్రం చూపించలేదు. అందుకనే ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం వచ్చింది. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి ఎవరు పతివ్రత ఎవరు పతిత్ అనేది. అలాగే నేను ఇక్కడ ఒక ఫోటోని కూడా డిస్ప్లే చేస్తాను, ఆ ఫోటో ఒకసారి చూడండి. సో ఇక్కడ వెనక సైడు vijay sai reddy లాగా కనిపిస్తున్నారు. vijay sai reddy అని నేను కన్ఫర్మ్ చేయట్లేదు. సో వెనక ఆ హెయిర్ వైట్ హెయిర్ కావచ్చు, ఐ కావచ్చు, ఇలా వన్ సైడ్ కనిపిస్తుంటే vijay sai reddy లాగా అనిపిస్తున్నారు. సో అక్కడ ఒక అమ్మాయితో ఒక ఫోటోలో వీడియోలో తీసుకున్న విధంగా కనిపిస్తున్నారు. వీడియోస్ నాకు పంపించారు కానీ నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేయట్లేదు, కేవలం ఫొటోస్ మాత్రమే చూపిస్తున్నా. సో ఈ ఫోటోలు ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్న ఈ ఫోటోల్లో మీకు అక్కడ vijay sai reddy లాగానే కనిపిస్తున్నారా లేకపోతే వేరే వ్యక్తిలాగా కనిపిస్తున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. సో దీని గురించి అంటే జస్ట్ కేవలం ఫొటోస్ అవి మనకు క్లియర్గా ఫేసెస్ కూడా తెలియట్లేదు కాబట్టి మనం జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు. ఆ ఫొటోస్ ఆధారంగా వాళ్ళిద్దరికి నిజంగానే అక్రమ సంబంధం ఉందని చెప్పడం అస్సలు కరెక్ట్ కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో కేవలం ఈ ఫొటోస్ నేను చూసినప్పుడు మేబీ ఉండొచ్చేమో అనే డౌట్ అయితే వచ్చింది. సో ఆ డౌట్ డౌట్ లాగా చెప్తున్నాను. సో ఈ ఫొటోస్ ఇప్పుడు మీరు చూసిన తర్వాత కూడా మీకు కూడా అలాగే అనిపిస్తుందా? vijay sai reddy అలాగే శాంతి మధ్య అక్రమ సంబంధం ఉందని అనిపిస్తుందా? తను గర్భవతి అవడానికి vijay sai reddy సంబంధం ఉందా? మీరేమనుకుంటున్నారు? లేదంటే టీడీపీనే కావాలని ఇలా దుష్ప్రచారం చేస్తూ ఉందా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి చాలా ఫాస్ట్గా మీ ముందుకు వీడియో తీసుకొచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ చేయండి. జై హింద్, జై భారత్.